ప్రఖ్యాత నటుడు, కమేడియన్ అలీ మరోసారి రాజకీయ చర్చలకు కేంద్ర బిందువు అయ్యారు. ఇటీవల మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మర్యాదపూర్వకంగా కలిసి శాలువ కప్పి గౌరవించారు. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వర్గాల్లో ఈ ఫోటో చక్కర్లు కొడుతూ అలీ మళ్లీ పార్టీలోకి రాబోతున్నారా అన్న ప్రశ్నలకు తెరలేపింది. గతంలో అలీ వైఎస్ఆర్సీపీలో చురుగ్గా పనిచేశారు. ముఖ్యంగా మైనారిటీ ఓట్ బ్యాంక్ ఉన్న ప్రాంతాల్లో పార్టీ తరపున ప్రచారం చేశారు. అయితే 2024 ఎన్నికల వైఎస్ఆర్సీపీకి పరాజయం ఎదురవ్వడంతో అలీ రాజకీయాలకు దూరమయ్యారు. అప్పటి నుంచి పూర్తిగా సినిమాలపైనే దృష్టి పెట్టారు. ఇప్పుడు ఈ భేటీ రాజకీయ రంగంలో కొత్త ఊహాగానాలకు దారితీసింది. అయితే కొందరు వంశీని కేవలం స్నేహపూర్వకంగా ఆయన ఆరోగ్యం గురించి అడగడానికే అలీ కలిశారని చెబుతున్నారు. అయినా కూడా 2029 ఎన్నికల దగ్గర పడే సమయానికి అలీ మళ్లీ వైఎస్ఆర్సీపీలో యాక్టివ్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే చర్చలు రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నాయి.